నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఏపీ ఫైర్ డిజాస్టర్ రెస్పాన్సెస్ మరియు ఫైర్ సర్వీసెస్ కార్యాలయంలో హోంమంత్రి వంగలపూడి అనిత మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ ఈ రోజు ఫైర్ డిపార్ట్మెంట్ రివ్యూ మీటింగ్ జరిగిందని, ఫైర్ వర్క్ క్రాకర్స్ యూనిట్స్ కి సంబంధించి ఎన్ని ఉన్నాయో గుర్తించడం జరిగిందని తెలియజేశారు. ఎన్ని యూనిట్స్ కి పర్మిట్ ఉన్నాయి, ఎన్ని లేవు, వాటిపై ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అని చర్చించారు. ఫైర్ ఎన్ ఓసీలు విషయంలో సెల్ఫ్ డిక్లరేషన్ లో ఇవ్వకూడదని అన్నారు. జిల్లా వైజ్ ప్రతి మూడు నెలలకి అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఫైర్ డిపార్ట్మెంట్ పై రివ్యూ చేసుకోవాలని, జిల్లాలో ఒక ఎస్ఓపి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఫైర్ ఇంజన్స్ కొరత ఉంది, నూట ఇరవై వెహికల్స్ కావాలని పెట్టామని, అవి వస్తే ఇబ్బంది ఉండదని చెప్పారు.
మా హోమ్ సెక్రటరీ గారు, అదే- అదేవిధంగా అడిషనల్ సెక్రటరీ గారు అందరూ కలిసి ఈ రోజు ఒక ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించి ఆ, చాలా ఇంపార్టెంట్ ఇష్యూ మీద కూడా ఈ రోజు రివ్యూ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ మనందరికీ తెలుసు. ఈ సమ్మర్ టైంలో చాలా మాక్సిమం ఈ ఫైర్ యాక్సిడెంట్స్ జరగడం అన్నది, అదేవిధంగా ఈ మధ్య కాలంలోని ఈ ఫైర్ యాక్సిడెంట్స్ కి సంబంధించి కొంతమంది ప్రాణాలు కోల్పోవడం, వీటన్నిటి నేపథ్యంలోని కూడా ఫైర్ డిపార్ట్మెంట్ కి సంబంధించి రివ్యూ చేసుకోవాలి అన్న ఒక దృక్పథంతో ఈ రోజు మీటింగ్ అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఆల్ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్స్ అందరూ కూడా జూమ్ లో వచ్చున్నారు. అదేవిధంగా ఈ రీజనల్ ఫైర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీటింగ్ అటెండ్ అయి ఉన్నారు. డీసీ గారు అందరూ కూడా మీటింగ్ అటెండ్ అయి ఉన్నారు. అయితే విషయం ఏంటంటే, మెయిన్ ఎజెండాగా మేము పెట్టుకున్నది ఏంటంటే, మాక్సిమం మనకి ఈ క్రై ఫైర్ వర్క్స్ ఏదైతే జరుగుతున్నాయో, క్రాకర్స్ ప్రిపరేషన్ ఏదైతే ఉందో ఆ యూనిట్లను ఐడెంటిఫై చేసుకోవటం. అసలు ఎన్ని యూనిట్లు ఉన్నాయి? ఫర్ ఎగ్జాంపుల్ అనకాపల్లి ఉంది. అనకాపల్లిలో ఫార్టీ వన్ యూనిట్స్ ఉన్నాయని మొన్న ఫైర్ యాక్సిడెంట్ తర్వాత మేము అడిగితే మాకు చెప్పడం జరిగింది. అది తర్వాత అరౌండ్ ట్వంటీ ఫైవ్ వరకు అందులో రి- కొంచెం మనకి రెన్యువల్స్ కానీ పర్మిషన్స్ కానీ ఉండే సందర్భం. మిగతావన్నీ కొన్ని చోట్ల అనాథరైజ్డ్ గా కూడా జరిగే పొజిషన్స్ కనిపిస్తున్నాయి. సో ఇలాంటివన్నీ కూడా ఐడెంటిటీ డిక్లరేషన్ మీద కొంతమంది ఎన్ఓసీలు ఇస్తున్నారు అని నా వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద డెఫినెట్ గా ఎట్టి పరిస్థితుల్లోని కూడా సెల్ఫ్ డిక్లరేషన్స్ ఎన్ఓసి ఇవ్వకూడదు, కంపల్సరీ విజిట్ చేయాలి. ఎందుకు విజిట్ చేయాలి అంటే, ఒక వినాయక చవితి పందిరేస్తేనే సింగిల్ విండో విధానం ద్వారా పెట్టినా కూడా ఆ fire department, revenue department, police department, electrical department వచ్చి ఎన్ఓసి ఇస్తేనే తప్ప మనం ఒక వినాయక చవితి పందిరి కూడా వేసుకునే పొజిషన్ లేదు. అటువంటిది వితౌట్ ఇన్స్పెక్షన్ ఎట్టి పరిస్థితుల్లోనే ఎన్ఓసి ఇవ్వడానికి లేదు. అది యాజ్ పర్ ఎన్బిసి యాక్ట్ ప్రకారం ఉంది. ఎన్బిసి యాక్ట్ ప్రకారం చేయాలి అని చెప్పేసి మనం అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా మనకి నియర్ బై ఇప్పుడు కమింగ్ సూన్ అమరావతిలో సిఆర్డిఏ పరిధిలో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ రాబోతే, ఇండస్ట్రీస్ కానీ, అదే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానీ, ఆఫీస్ ఆఫీస్ బిల్డింగ్స్ కానీ, రేపు పొద్దున్న మనకి సెక్రటేరియట్ ఉంది, అసెంబ్లీ ఉంది, అదేవిధంగా సీఎం రెసిడెన్స్, ఇక్కడ డిప్యూటీ సీఎం రెసిడెన్స్, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న నేపథ్యంలో.
మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ కుమార్తె తీశారని రచించిన మైండ్ సెట్ షిఫ్ట్ పుస్తకాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజయవాడలోని ఎస్ఎస్ కన్వెన్షన్ లో ఆవిష్కరించారు. మొదటి పుస్తకాన్ని పద్మ విభూషణ్ చిరంజీవికి అందచేయనున్నారు. హైదరాబాద్ నుంచి మెగాస్టార్ చిరంజీవి విజయవాడ నోవోటెల్ హోటల్ కి చేరుకోవడం జరిగింది. చిరంజీవి అభిమానులు భారీగా నోవోటెల్ హోటల్ కి చేరుకున్నారు. అఖిల భారత మాల సంఘాల J A C chairman doctor Uppuleti Devi Prasad Guru Nanak colony కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఉప్పులేటి దేవి ప్రసాద్ మాట్లాడుతూ దళితుల్ని చీల్చడం, విభజించడమే ప్రభుత్వ లక్ష్యమని, ఎస్సీలను వర్గీకరణ కోసమే గవర్నర్ ఆమోద ముద్రతోనే ఆర్డినెన్స్ నెంబర్ రెండు బై రెండు వేల ఇరవై ఐదు జారీ చేయడం జరిగిందని, ఎస్సీ వర్గీకరణ మంచి పద్ధతి కాదని అనేక సందర్భాల్లో చెప్పడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు. ప్రవీణ్ పగడాల మృతిపై మాల కులస్తులకి ఎన్నో అనుమానాలు ఉన్నాయని, ప్రజా వ్యతిరేక ధోరణులు మార్చుకోకపోతే మేము వ్యతిరేకిస్తామని చెప్పారు.
ఈ రాష్ట్రంలో ఎంపెరికల్ డేటా కలెక్షన్ జరగలేదు, అస్సలు ప్రయత్నం కూడా చేయలేదు. కనీసం తెలంగాణ ప్రభుత్వం డోర్ టు డోర్ వెళ్ళి సర్వే చేసింది. కానీ ఇక్కడ ఈ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి మరి ప్రయత్నం చేయకోకుండా ఒక నిర్లక్ష్య వ్యవహారంతో వీళ్ళకి ఎంపెరికల్ ఎంపెరికల్ డేటా తీసేటి ఆ పదకొండులో ఉన్న రెండు వేల పదకొండులో ఉన్నటువంటి డేటాను తీసుకుని దాన్ని బట్టి మనం చేసేద్దాం అని చెప్పి మీరు జనాభా లెక్కలు కాదు ఇక్కడ చేయమని చెప్పింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు చెప్పింది జనాభా లెక్కలు కాదు. సుప్రీంకోర్టు చెప్పింది social backwardness, economic backwardness, opportunities లో బ్యాక్వర్డ్నెస్, ఏంటి ఎడ్యుకేషనల్ బ్యాక్వర్డ్నెస్, వీటి మీద డేటా తీయాలంది. వీటి మీద డేటా ఎక్కడుంది మీ దగ్గర? డేటా లేకోకుండా మీరు అవసరత నీడ్ ఎక్కడుంది? నీడ్ ఉంది అని చెప్పడానికి కావాల్సిన ఎంపెరికల్ డేటా స్ట్రాంగ్ గా ఉండాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినప్పుడు మీరు స్ట్రాంగ్ గా డేటా కలెక్ట్ చేశారా? లేదు. డేటా లేకోకుండా మీరు పాత డేటాను తీసుకుని ఆ డేటా ప్రకారం మీరు వెళ్తారా అంటే మరి అది మరి రాజ్యాంగ విరుద్ధం అవుతుంది కదా. సుప్రీంకోర్టు చెప్పినటువంటి జడ్జిమెంట్కే వ్యతిరేకంగా వెళ్ళారు మీరు. దాని మీద మేము ఆల్రెడీ రెండు రెండు రిట్ పిటిషన్ నేనే వేశాను. ఒక రిట్ పిటిషన్ ఏమో ఆర్ఆర్ మిశ్రా కమిషన్ చెల్లదు, నియామకమే చెల్లదు, దానికి ఇచ్చిన విధి విధానాలు చెల్లవు అని చెప్పి ఒకటి. రెండోదేమో ఎంపెరికల్ డేటా సోషల్ ఆడిట్ మీద ఇది రాంగ్, ఏం చేయకోకుండానే ఆర్ఆర్ మిశ్రా కమిషన్ తన రిపోర్ట్ ఇచ్చింది అని చెప్పి మేము రెండు రిట్ పిటిషన్ వేస్తే ఆ రెండు రిట్ పిటిషన్ హైకోర్టు మరి ప్రభుత్వాన్ని కౌంటర్ వేయమని చెప్పి అడిగితే ఇంతవరకు ప్రభుత్వం కౌంటర్ వేయకోకుండా దాన్ని దాటవేసి ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకొచ్చింది.
మరి మీ కౌంట్ కౌంటర్ వేయడానికి మీకు అభ్యంతరం ఏంటి అంటే మీ యొక్క మీ యొక్క లొసుగులు బయటపడతాయనే కదా, మీ యొక్క మరి అదేదైతే కుట్ర ఏదైతే ఉందో అది బయటపడద్దనే కదా. మీరు చేసినటువంటి ఈ యొక్క రిట్ పిటిషన్స్ కి సమాధానం చెప్పలేని ప్రభుత్వం మరి ఇప్పుడు ఈ రకంగా దొడ్డిదారులో ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎవరి మీద రుద్దాలని మీ ప్రయత్నం, ఎవరి మీద రుద్దుతున్నారు? ఇది ఇది ఎట్టి పరిస్థితుల్లో నిలవదు. ఈ ఆర్డినెన్స్ ఛాలెంజ్ చేస్తున్నాం, ఈ ఆర్డినెన్స్ కోర్టులో మరి రిట్ పిటిషన్ వేస్తున్నాం, దీన్ని రద్దు చేయమని అడుగుతున్నాం, మరి అలాగే దీన్ని స్టే చేయమని అడుగుతున్నాం. కాబట్టి ఇది ఈ ఎంపెరికల్ డేటా తీసి బ్యాక్వర్డ్నెస్ ఉందా లేదా అనేటువంటిది, ఏ కులానికి ఎంత బ్యాక్వర్డ్నెస్ ఉంది అనేటువంటి చేయాలి. అది కాకుండా ఈక్వల్ ఆపర్చునిటీ అనేటువంటిది అని చెప్పట్లేదు సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అడిక్వేట్ రిప్రజెంటేషన్ ఉందా లేదా అని చెబుతుంది. అడిక్వేట్ రిప్రజెంటేషన్ లో ఆ విషయంకి వస్తే మరి తొంభై మంది ఎంపీల్లో దేశంలో ఎస్సీ ఎంపీల్లో ఎనభై మంది ఎంపీలు చమరలే ఉన్నారు.
ఈ నెల పదిహేడవ తేదీన సీనియర్ న్యాయవాదులు కొంతమంది దాడి చేశారని న్యాయవాది తుంగల మణిప్రియ పటమటలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తుంగల మణిప్రియ మీడియాతో మాట్లాడారు.
Okay.
One two three start.
నా పేరు తుమ్మూరు మణిప్రియ అండి. నేను జూనియర్ అడ్వకేటు. గత పదిహేడో తారీఖు నుంచి ఒక గత పదిహేడో తారీఖు కోర్టులో నాకు ఆ సీనియర్ అడ్వకేట్ల దాడి జరిగిందని చెప్పేసి నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే తీసుకోపోగా నేను నిరసనకి దిగానండి. మండు టెండ్లో దాదాపు ఐదు గంటల సేపు నేను నిలబడ్డాను. అయినా కానీ ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ అవ్వలేదు. దాన్ని ఇంకా ఇంకా ప్రైమరీ ఎంక్వైరీ అని ఇంకా ఆపుతూనే ఉన్నారు. తర్వాత నాకు న్యాయం జరగదని చెప్పేసి నా విజయవాడ ప్రెస్ మీట్లో మన గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ అరేంజ్ చేసి నా న్యాయం కోసం పోరాటం కోసం నేను ప్రెస్ ప్రెస్ మీట్లో పాల్గొన్నానండి. దాని తర్వాత వెంటనే దీనికి నెక్స్ట్ డే నెక్స్ట్ డే ఏం చేశారంటే వెంటనే దాడికి దిగారండి. నన్ను చంపేసేసి ఎలా అయినా సరే ఈ కేసుని, ఈ యొక్క మీటింగ్ని దీని అంతా ధ్వంసం చేయాలి, నన్ను చంపేయాలి, భూమి మీద లేకుండా చేయాలని చెప్పేసి వెంటనే నన్ను దాడి చేసి నన్ను చంపడానికి సుమారుగా పది నుంచి పదిహేను మంది, ఇంకా ఎక్కువ మందే ఉంటారండి. వాళ్ళందరూ నన్ను దాడి చేసి చంపడానికి చూశారు. అడ్డొచ్చిన నా తల్లిని నా అక్కని కూడా చితకబాదారు. తర్వాత దీనికోసమని పోలీసు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారండి. ఎక్స్రే స్కానింగ్ అన్నీ చేశారు. ఎమ్మెల్సీ అయింది. తర్వాత నెక్స్ట్ డే నిన్న కాకుండా ఈరోజు నేను వచ్చానండి. అయితే ఇంతవరకు నాకు ఎఫ్ఐఆర్ అవ్వలేదండి. మీరు ఆ మీడియా వారు, తర్వాత పోలీసు వారు పరిగణలోకి తీసుకొని నాకు న్యాయం చేసి రక్షణ కల్పించి, అలాగే నాకు ప్రొటెక్షన్ కమిషన్ వేసి ఒక గన్మ్యాన్ కానీ లేకపోతే ఒక ప్రొటెక్షన్ ఏమైనా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఉమ్.
మా అమ్మనే మా అక్కనే నన్ను రమ్మంటే మేము స్టేట్మెంట్ ఇచ్చి ఇంకా ఇంటికి వెళ్తున్నామండి.
ఏమన్నారంటున్నారు ఆయన?
సార్ వాళ్ళు ఏమన్నారు?
సాయంత్రం రామ్మా అన్నారు మేడం గారు.
ఎఫ్ఐఆర్ అవలా?
ఎఫ్ఐఆర్ అవ్వలేదండి ఇంకా. వాళ్ళు ఏం చేస్తున్నారంటే దీనికోసం లాయర్లు ఏం చేస్తున్నారంటే దీన్ని ఈ ఈ కేసు నుంచి తప్పించుకోవాలి, లేకపోతే ఇది బతికి బయటపడింది, ఈ కేసులో మనమందరూ ఇరుక్కుంటామనే భయంతో ఏం చేస్తున్నారంటే మా వాడకట్లో ఉన్న ప్రతి వాళ్ళని, అసలు ఈ కేసు సంబంధించలేని వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ స్టేట్మెంట్లు, తర్వాత వాళ్ళ వాళ్ళ సాక్ష్యాలు తీసుకుని వాళ్ళందరినీ తీసుకుని పోగేసుకుని వస్తున్నారండి.
సరే, ఇక్కడ ఎఫ్ఐఆర్ అవ్వందే వీళ్ళందరినీ ఎందుకు తీసుకొస్తారు?
డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి పెద్దవాళ్ళు దీని వెనకాల ఎవరో పెద్ద వర్గాల వాళ్ళు ఉన్నారండి. అవి నాకు ఇంకా కన్ఫర్మేషన్ అవ్వలేదండి. ఏదైతే బార్ చాంబర్లో జరిగిందో ఆ వీడియో చూపించాలి, ఎందుకంటే బార్ చాంబర్లో గౌరవనీయులైన ప్రెసిడెంట్ గారి యొక్క బార్ చాంబర్లో ఉంది. ఆ వీడియో చూపిస్తే మొత్తం నాది.
అవన్నీ అవన్నీ పోలీస్ విచారణలో.
ఇప్పుడు ఇప్పుడు ఆ సంబంధం లేని వాళ్ళందరినీ, మా ఇంటికాడ వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎవరైతే మేము మాట్లాడమో, కొంతమందితో మాట్లాడుతూ కొంతమంది మాట్లాడమండి, అది మా మన పర్సనల్ విషయం. వాళ్ళందరినీ తీసుకొచ్చి అధిక మొత్తంలో డబ్బులు తీసుకుని వాళ్ళ సాక్ష్యాలు తీసుకుని ఎఫ్ఐఆర్ నమోదు చేసేది ఏముంటది కదా సార్, ఉండదు కదా. ఎఫ్ఐఆర్ ఎంతవరకు ఎమ్మెల్సీ అయిందండి, ఎఫ్ఐఆర్ ఇంకా అవ్వలేదండి. అయితే ఇప్పుడు మేము కనుక ఇంటికి
కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడి ఘటనపై డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ మూడు రోజుల పాటు నిరసన కార్యక్రమాలు చేపట్టాలని జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చిన నేపథ్యంలో రెండవ రోజు గుడివాడ జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జి బోరగడ్డ శ్రీకాంత్ ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపట్టారు. శ్రీకాంత్ మాట్లాడుతూ ఉగ్రవాద దాడిలో అమాయక ప్రజలు మరణించడం చాలా బాధాకరమని తెలియజేశారు. వారిని కఠినంగా శిక్షించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మధ్య శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు వేమూరి త్రినాథ్, ప్రధాన కార్యదర్శి సాయన రాజేష్, షరీఫు, వీర మహిళలు సౌమ్య, భవానీ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా.
ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మూడు రోజుల నిరసన కార్యక్రమంలో రెండో రోజు అయినటువంటి ఈ రోజున జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఏదైతే కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడికి నిరసనగా ఈ రోజున జనసేన పార్టీ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే భారతీయుల్ని దెబ్బతీయటానికి పాకిస్తాన్ దొంగ దెబ్బతీసి అమాయకులైన ఏదైతే అక్కడికి వెళ్ళిన టూరిజంకి వెళ్ళిన యాత్రికుల మీద దాడి చేసి చంపడం చాలా విచారకరం. ఎందుకంటే ఏదైతే భారతీయుల ఏమీ చేయలేని పాకిస్తాన్ ఏదైతే అనామకులైనటువంటి ఏదైతే అక్కడికి యాత్రికులకి వెళ్ళిన వారి మీద దాడి చేసి చంపడం వాళ్ళ యొక్క పాకిస్తాన్కి చాలా హేతుకం. ఎందుకంటే కనుక ఏదైతే మన భారతదేశ సైనికుల మీద దాడి చేయలేని పిరికి బందలు పాకిస్తాన్ వారు, ఇటువంటి ఎటు నిరాదైన వారి మీద దాడి చేసి వారిని చంపి ఈ రోజున పైశాచిక ఆనందం పొందుతుంది పాకిస్తాన్ దేశం. కాబట్టి ఖచ్చితంగా మోడీ గారి యొక్క నాయకత్వంలో పాకిస్తాన్కి సరైన దెబ్బతీసే విధంగా మన భారత సైన్యం కూడా తయారవుతుంది. కాబట్టి ఈ యొక్క దాడిని నిరసిస్తూ వారందరికీ వారి కుటుంబాలకి అండగా ఉంటామని చెప్పి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మూడు రోజుల కార్యక్రమాన్ని పిలిపించారు. కావున ఈ రోజు గుడివాడ జనసేన పార్టీ కార్యాలయంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇద్దరు చని
గత రెండు రోజుల కిందట కాశ్మీర్లో జరిగిన ముష్కర దాడిని భారతదేశంలో ఉన్న మా ముస్లిం తరపున ముస్లిం సమాజం తరపున ఎంతో బాధాకరమైన హృదయంతో ఆ దాడిని ముక్త కంఠంతో ఖండిస్తున్నా నేను. అలాగే నాలాగే భారతదేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల్లో ఉన్న ముస్లిం మేధావులు కూడా, విద్యార్థులు కూడా తమ తమ అవసరాల కోసం, తమ తమ హక్కుల కోసం ఈరోజు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు ప్రజాస్వామ్యబద్ధంగా మీరు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు, తప్పు లేదు. కానీ అదే రకంగా మన తోటి హిందూ సోదరులతో అన్న, వదిన, అక్క, చెల్లి అని చెప్పి కలిసిమెలిసి జీవిస్తేనే కానీ మన జీవిత విధానం ఇక్కడ నడవదు. అలాంటి సందర్భంలో కాశ్మీర్లో కేవలం మతపరమైన దాడి, హిందువులుగా ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళ బట్టలు వదిలేసి మరి పైపెచ్చుగా హిందువులుగా గుర్తించి మరి దారుణంగా ఊచకోత కోసారంటే ఇటువంటి సందర్భాల్లో మనం భారతదేశంలో అన్న వదిన.
కృష్ణా జిల్లా గుడివాడ రూరల్ మండలం మోటూరు గ్రామంలో మంచినీళ్ల చెరువుని ముప్పై సంవత్సరాల క్రితం తవ్వారని, ఈ చెరువులో నీళ్లు తాగడానికి పనికి రాకుండా దుర్వాసనతో పురుగులతోనూ వస్తున్నాయని, దానివలన పిల్లలకి ఎలర్జీ అంటువ్యాధులు వ్యాపిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం వేసవికాలం కాబట్టి అధికారులు నిర్ణయం తీసుకుని ఎండిపోయిన చెరువుని వెంటనే తవ్వాలని గ్రామస్తులు డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ గుడివాడ మండల కార్యదర్శి ఆర్సీపీ రెడ్డి, ఐద్వా కార్యదర్శి పి రజని, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మేము పిచ్చాళ్ళలాగా ఉన్నాము, ఏదో పిచ్చాలాగా గొర్రెలాగా వేస్తున్నాం అంతే ఓట్లు.
మంచినీటి యాసవి యాసవి ఎద్దడి నిమిత్తం మంచినీటికి ప్రత్యామ్నాయమైన చెరువు ఇంకొక చెరువు ఉందా, ఆ చెరువు నీళ్లు సరిపోతాయి. డ్రింకింగ్ వాటర్ పర్పస్గా మంచినీటి బావులు రెండు బావులు ఉన్నాయి గ్రామంలో. ఈ రోజు ఏ రోజు ఈ సీజన్ కూడా ఎటువంటి మంచినీటి కొరత లేదు. వాడక నీళ్ళకి కానీ తాగునీటికి కానీ కొరత లేదు. మరి అటువంటప్పుడు మళ్ళా మంచినీటి కొరత పేరు చెప్పేసి ఈ చెరువులో నీళ్లు పెడతాం కరెక్ట్ కాదు. మా సమస్యను మీరు సహృదయంతో పరిశీలించి చెరువు తవ్వుతారని గ్రామం తరపున మేము కోరుకుంటున్నాం.
మండలం మోటూరు గ్రామం నడిబడ్డుల్లో పదమూడు ఎకరాల మంచినీళ్ళ చెరువు ఉంది. ఈ చెరువు తవ్వి సుమారు ముప్పై సంవత్సరాలు అయిందని గ్రామస్తులు చెబుతా ఉన్నారు. ఈ చెరువు తవ్వి మంచినీళ్ళు ఇవ్వాలని ఆ గ్రామస్తులు కోరుకుంటా ఉన్నారు. కానీ గతంలో పంచాయతీ పాలక వర్గాలు ఎప్పటికప్పుడే ఆ చెరువులో తూడు తొలగించేసి కాడు తొలగించేసేసి నీళ్లు పెడుతున్నారు. దాని రీత్యా ఆ నీళ్లు కలుషితం అయిపోయి వాసన వచ్చి నీళ్లు తాగలేని పరిస్థితి ఏర్పడతా ఉంది. అనేక సార్లు అధికారులకి వీళ్ళు మొరపెట్టుకున్నారు ఆ చెరువు తవ్వించండి అని. ఎప్పటికప్పుడే ఆ చెరువు తవ్వకోకుండా వాయిదా వేసుకుంటూ వస్తున్నారు. ఈ ఇటీవల ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి అనుమతి కోసం పెట్టారు, చెరువు తవ్వుతారని. వాళ్ళు ఎండగట్టారు. ఎండగడితే ఇప్పుడు ఆర్డబ్ల్యూఎస్ ఏఈ మళ్ళీ నీళ్ళు వచ్చినాయి, తక్షణం మంచినీళ్ళు పెట్టేసుకోండి అని అంటున్నారు. కానీ గ్రామస్తులు గ్రామస్తులు మాత్రం ఆ చెరువు తవ్వండి, నీళ్లు లేకపోయినా ఉన్న నీళ్లు వాడుకుంటాం, చెరువు మాత్రం తవ్వాల్సిందేనని గ్రామస్తులు ఆందోళన చెందుతూ ఉన్నారు. కాబట్టి అధికారులు కూడా స్పందించి వాళ్ళ ఫైల్ని తొందరగా కదిలించి ఆర్డబ్ల్యూఎస్ కానించి లేకపోతే డిఎల్పో కానించి ఆర్డబ్ల్యూఎస్కి కదిలించి వాళ్ళ చెరువు ఈ సంవత్సరం ఉన్న తవ్వాలి. అట్లాగే ఈ చెరువు విషయం కూడా గతంలో ఉన్న ఎమ్మెల్యే కానీ ఈ ఎమ్మెల్యే కానీ వాళ్ళు మొరపెట్టుకుంటానే ఉన్నారు. కానీ ఎవరికాళ్లే మేము వస్తాం అధికారంలోకి వచ్చి చేస్తామన్నారు. ఈ ఎమ్మెల్యే గారు కూడా వాగ్దానం చేశారు. ఇటీవల కూడా వచ్చి చెరువు చూశారు, చెరువు చూసి తవ్విస్తానని చెప్పి వెళ్ళారు.
నీళ్ళు కూడా పట్టుకెళ్ళారండి ఆయన.
కాబట్టి తక్షణం ఆ చెరువులో నీళ్లు పెట్టొద్దని గ్రామస్తులు చెబుతా ఉన్నారు. నీళ్లు పెట్టేటట్టయితే గ్రామస్తులు అడ్డుకుంటామని కూడా చెబుతున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.